నియోజకవర్గం వెల్దుర్తి మండలానికి సంబంధించి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు బహుశా ఈ నియోజకవర్గంలో ఇంతకుముందు ఎప్పుడూ జరగలేదు, బహుశా ముందు కూడా జరగదేమో ఈయన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు. ఆ సందర్భంగా ఇక్కడ ప్రూఫ్స్తో సహా ఉన్నటువంటి ఆధారాలన్నీ రికార్డెడ్గా అందరికీ తెలియజేయాలనేటువంటి సంకల్పంతో తీసుకుంటూ కార్యక్రమంలో ఎన్ని రెండు వందల పన్నెండు కోట్లు సంక్షేమ కార్యక్రమాలకి, దాదాపు రెండు వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకు వచ్చినాయి. దీని గురించి ముందుగా పెద్దలు తాడి వెంకటేశ్వర రెడ్డి గారు మాట్లాడతారు, తర్వాత సంజీవ్ రెడ్డి గారు మాట్లాడతారు, ఆ తర్వాత వివరంగా తర్వాత నేను మాట్లాడతాను. ముందుగా పెద్దన్న గారిని మాట్లాడవలసిన కోరుచున్నాను. మరి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి రెండు వందల పన్నెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల డెబ్భై నాలుగు వేల ఎనభై తొమ్మిది రూపాయలు మండలంలో జగనన్న అమ్మఒడి, అలానే వసతి దీవెన, వసతి దీవెన వచ్చేసి ఆరు వేల ఆరు వందల తొంభై ఆరు మందికి నలభై ఐదు కోట్ల రూపాయలు.
అయ్యగారు చెప్తాను. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడతా, మళ్ళీ చెప్తాను.
విద్యా దీవెన ఇరవై ఐదు వందల యాభై మందికి నలభై నాలుగు కోట్ల రూపాయలు. విదేశీ విద్యా దీవెన లేరనుకోండి. రైతు భరోసా వచ్చేసి పదివేల ఐదు వందల ముప్పై తొమ్మిది మందికి మరి నలభై ఎనిమిది కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయలు ఈరోజు మన మండలానికి రావడం జరిగింది. ఇది కాకుండా సున్నా పంట వడ్డీ రుణాలు, ఇన్పుట్ సబ్సిడీ, మరి పెన్షన్ కానుక ముఖ్యంగా ఏడు వేల ఎనిమిది వందల రెండు మంది వృద్ధులు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, అలానే కోబ్లర్స్, వృత్తిదారులు అందరికీ కలిపి దాదాపు డెబ్బై ఒక్క కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు రావటం జరిగింది ఈ నాలుగు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో. ఇది కాకుండా ఆసరా వచ్చేసి ఆరు వేల ఏడు వందల ఇరవై రెండు మందికి, బీమా ఎనభై నాలుగు మందికి, కాపు నేస్తం నూట అరవై ఐదు మందికి, లా నేస్తం ఒకళ్ళకి మూడు సంవత్సరాలు, మొదటి మూడు సంవత్సరాలు ఐదు వేల రూపాయల చొప్పున, ఆరోగ్య ఆసరా రెండు వేల మూడు వందల ముప్పై నాలుగు మందికి, అలానే ఎంఎస్ఎంఈ పునఃప్రారంభం అవి లేవనుకోండి, అలానే అర్చకులు ఇటకు కూడా పదమూడు వేల రెండు వందల నలభై ఐదు మందికి పాస్టర్లు, ఆచార్యులు, మో మోజమ్స్కి దాదాపు దీంట్లో కూడా రెండు కోట్ల తొంభై లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది, పూజారులు వీళ్ళందరికీ కూడాను. అలానే ఇలా మరి దీంట్లో డైరెక్ట్గా ఏడు వే ఏడు వేల డెబ్బై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఒక్క మందికి మరి సంబంధించి నూట ఎనభై ఆరు కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాలు డైరెక్ట్ అకౌంట్స్లో, ఆడవాళ్ళ అకౌంట్స్. ఇవి కాకుండా మరి నాన్ డీబీటీ పరోక్షంగా గోరుముద్ద, తోడు, విద్యా కానుక, ఇళ్ల స్థలాలు ఇవన్నీ కూడా మరి పదమూడు వేల ఐదు వందల తొంభై ఆరు మందికి సంబంధించి దాదాపు దీంట్లో దీంట్లో కూడా దాదాపు ఇరవై ఐదు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయలు నాన్ డీబీటీ మొత్తం కలిపి, మరి డీబీటీ నాన్ డీబీటీ కలిపి మరి దీంట్లో ఎనభై ఐదు వేల ఐదు వందల ఇరవై ఏడు మందికి బెనిఫిట్ రెండు వందల పన్నెండు కోట్ల రూపాయలు. ఇది రికార్డెడ్గా ఉన్నటువంటిది. ఏ గ్రామానికి పోయినా దీంట్లో తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే కాదు. ఇది టోటల్గా రిపోర్టు. ఆ గ్రామాలలో పోతే ఏ గ్రామానికి ఎంత అనేటువంటి విషయం ఖచ్చితంగా మన ఆఫీసర్స్లో అందజేస్తారు. ఇది ఎటువంటి పార్షియాలిటీ లేదు. ఇది వెల్దుర్తి మండలానికి సంబంధించి వెల్దుర్తి సచివాలయంలో పదిహేడు కోట్ల ముప్పై రెండు లక్షల నలభై ఆరు వేల రూపాయల మూడు వందల ముప్పై రెండు రూపాయలు. మండాది సచివాలయానికి సంబంధించి పంతొమ్మిది కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ఐదు వందల ఎనభై ఏడు రూపాయలు. శ్రీరాంపురం దండ సచివాలయం పద్దెనిమిది కోట్ల తొంభై నాలుగు లక్షల పదకొండు వేల నలభై నాలుగు రూపాయలు. పట్లవీడు సచివాలయం ఇరవై మూడు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల ఒక వెయ్యి ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయలు. ఉప్పలపాడు సచివాలయం ఇరవై కోట్ల తొంభై ఆరు లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు రూపాయలు. సిగిరిపాడు వన్ సచివాలయం పదిహేడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు. సిగిరిపాడు టూ సచివాలయం ఇరవై ఎనిమిది కోట్ల ఎనభై లక్షల రూపాయలు. కేపీపురం సచివాలయం ఇరవై ఆరు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు. గంగలకుంట సచివాలయం పంతొమ్మిది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు. కళ్ళకుంట సచివాలయం పదిహేను కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయలు. గుల్లపాడు సచివాలయం ఇరవై ఒక్క కోట్ల డెబ్బై తొమ్మిది లక్షలు. గొట్టిపాళ్ళ సచివాలయం పదిహేడు కోట్ల నలభై లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలు. బోర్లేడు సచివాలయం పద్నాలుగు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు. మిట్టమీదపల్లె సచివాలయం ఇరవై తొమ్మిది కోట్ల పంతొమ్మిది లక్షల డెబ్బై వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది రూపాయలు. ఇది అబద్ధమా? ఇన్ని డబ్బులు ఇచ్చిన తర్వాత ఇంకా మనం జగన్మోహన్ రెడ్డి పార్టీకి వేయటానికి, ఫ్యాన్ గుర్తు వేయటానికి ఇంకా ఆలోచిస్తున్నారంటే చాలా ఆశ్చర్యం. ఎందుకంటే ఇంతకన్నా ఎవరు ఏ డబ్బు ఇవ్వలేరు, ఇంతకన్నా ఎవరు కూడా అభివృద్ధి చేయలేరు. ఇది వాస్తవం. కాబట్టి ప్రతి గ్రామానికి ఎన్ని కోట్లు వచ్చినాయి ఒకసారి, ఈవెన్ వెల్దుర్తి గ్రామానికి కూడా అన్ని కోట్ల రూపాయలు వస్తే ఇంకా అనా అనేక రకాలుగా మాట్లాడటం ఏ విధంగా మరి మనకు మంచిదో అర్థం చేసుకోవాలి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి వేయలేకపోతే పేదవాళ్ళు ఇబ్బంది పడతారు, విద్యార్థులు చదువులు అయిపోతాయి, వృద్ధులకి పెన్షన్లు అయిపోతాయి. ఈ ఈ యొక్క మా మన వెల్దుర్తి మండలంలో మూడు రెట్లు పెన్షన్లు పెరిగినాయి, మూడు రెట్లు పెన్షన్లు పెరిగినాయి. మరి కేవలం పెన్షన్లే కాదు, ఏ ఇంతకుముందు ఇప్పుడు ఎనిమిది వేలు, అప్పుడు రెండు వేల రెండు వందల పెన్షన్లు ఉంటే ఈరోజు ఎనిమిది వేల పెన్షన్లు అయినాయి. ప్రతిదీ కూడా ఇలా అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా పిహెచ్సిలు సిగిరిపాడు పిహెచ్సి, ఉప్పలపాడు పిహెచ్సి. సిగిరిపాడు పిహెచ్సిని రిపేర్ అది చేయించడం జరిగింది. Uppalapadu P H C one point seven క్రోర్స్తో ఇలా మరి కొత్తగా కట్టడం జరిగింది. అలానే విలేజ్ క్లినిక్స్ ఆరు కం రెండు కంప్లీట్ అయినాయి. అలానే మిగతా అన్ని కూడా మరి ప్రపోజల్స్ పెట్టారు. ఆర్బీకేలు పద్నాలుగు ఉంటే ఏడు కంప్లీట్ అయినాయి. అలానే సచివాలయాలు పద్నాలుగు ఉంటే పద్నాలుగు పద్నాలుగు కంప్లీట్ అయినాయి. ఇది మరి అభివృద్ధి కాదా? ఒక వెల్దుర్తి గ్రామంలో రెండు three point two crores, high స్కూల్కి సంబంధించి వన్ పాయింట్ టూ క్రోర్ కోటి ఇరవై లక్షల రూపాయలు, సచివాలయానికి నలభై ఐదు, ఆర్బీకేకి ఇరవై ఐదు లక్షలు, ఊర్లో ఎస్సీ దా స్కూల్లో ఇరవై లక్షలు, మెయిన్ స్కూల్స్కి ఇరవై లక్షల రూపాయలు, కేజీబీవీకి ఎనభై లక్షల రూపాయలు ఒక వెల్దుర్తిలోనే ఖర్చు చేయడం జరిగింది. ఇవన్నీ కాకుండా టోటల్గా మరి ఉప్పలపాటులో కూడా పెద్దన్న చెప్తారు, ఉప్పలపాటులో కూడా మరి ఈ బజార్లలో ఎస్టీ కాలనీలో, బోస్ బజార్లో, యాదవ్ బజార్లో ఉన్నటువంటి యాభై అరవై లక్షల రూపాయలు పెట్టి రోడ్లు టోటల్గా మండాది నుంచి పట్లబీడు, మండాది నుంచి కేపీపురం, దాదాపు మండాది నుంచి కేపీపురం ఇరవై కోట్ల రూపాయలు, మండాది నుంచి పట్లీడు దాదాపు టూ రెండు కోట్ల రూపాయలు. అవి రోడ్లు కాదా? అలానే ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి శివలింగాపురం అది రోడ్డు కాదా? రోడ్లు వేయలేదు రోడ్లు వేయలేదని ఎంత అబద్ధాలు ఆడతారు. ఇవన్నీ అభివృద్ధి కాదా? అలాగనే మరి ఈ రోడ్లతో పాటుగా మండలం నుంచి హైవే పోతా ఉంది మూడు వందల కోట్ల రూపాయలతో. ఇదేదో వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందంటారు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినా ఏది ఇచ్చినా రాజ్యాంగంలో వచ్చినటువంటి డబ్బులు సరిసగం పంచుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాలి. దాంట్లో భాగంగానే ఇచ్చింది తప్ప ఇది సెంట్రల్ గవర్నమెంట్ సొమ్ము పూర్తిగా కాదు, ఇది మన సొమ్ము కూడా ఉన్నది. అలానే మరి అక్కడ సీసీ రోడ్స్ దాదాపు వంద కిలోమీటర్లు వంద కిలోమీటర్లు సీసీ రోడ్స్ ఎక్కడైతే నేను వేయటం. స్కూల్స్ అప్గ్రేడేషన్లో మరి Gangalakunta, Gullapadu schools, high schools, I T D A స్కూల్ని సిగిరిపాడు IT high స్కూల్స్ని చేశారు, అప్గ్రేడ్ చేశారు. ఇది కాకుండా టోటల్గా మొదటి ఫేజ్లో ఇరవై నాలుగు స్కూల్స్ దాదాపు త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ రూపాయలతో నాడు నేళ్ళు అయిపోయినాయి. ఫేజ్ టూలో ఇరవై మూడు స్కూల్స్ దాదాపు మూడు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలతో చాలా వరకు అయిపోయినాయి. దాదాపు ఈ యొక్క ఏదైతే మొత్తం ఇరవై మూడు ఇరవై నాలుగు నలభై ఏడు స్కూల్స్ నాడు నేడులో కంప్లీట్ అయినాయి. మరి అలానే మరి సబ్ సెంటర్స్ ఆరు సబ్ సెంటర్స్ నడుస్తూ ఉన్నాయి. ఎస్ఎస్లు అలానే సబ్ స్టేషన్స్ ఆరు సబ్ స్టేషన్స్లో దాదాపు ఆరు పాయింట్ మూడు కోట్లు పెట్టి సబ్ స్టేషన్స్, అలానే thirty three by eleven K V గుళ్ళపాటిది పది కోట్ల రూపాయలతో వర్కులు నడుస్తూ ఉన్నాయి. ఇవన్నీ చూస్తే బహుశా రెండు వందల పన్నెండు కోట్ల సంక్షేమ కార్యక్రమాలు అయితే దాదాపు రెండు వందల కోట్లు అభివృద్ధి కార్యక్రమాలు. ఇంతకన్నా అభివృద్ధి కార్యక్రమాలు ఎవరైనా చేయగలరా? ఏ నియోజకవర్గానికైనా ఏ మండలానికైనా ఇంతకన్నా చేయగలరా? ఇంతకన్నా అందుబాటులో ఉండేటువంటి శాసనసభ్యులు కానీ ఇంత మంచి ప్రభుత్వం కానీ ఇంకోటి వస్తా?
ప్రతి గ్రామానికి కూడా మాకు అందలేదు అనేటువంటిది లేదు. మీరేదో పలానా ఆయన ఆ పార్టీలో ఉన్నాడు, నేను ఈ పార్టీలో ఉన్నా కాబట్టి ఆ పార్టీలో ఉంటానని ఉద్దేశం కానీ, పలానా ఆయనకి సీట్ ఇచ్చారు అందుకని నేను కానీ మనసులో పెట్టుకోకుండా ప్రజలందరూ ఏంటంటే ఈ సంక్షేమ కార్యక్రమాలని మీకు వచ్చినటువంటి వాటిని బేరీజ్ వేసుకోండి, మీకు పడ్డటువంటి డబ్బుల్ని బేరీజ్ వేసుకోండి, ఆ తర్వాతనే మీరు ఓట్లు వేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరందరికీ ఏదైనా చేస్తేనే ఓట్లు వేయండి అనేటువంటి అనే ధైర్యంగా అడుగుతున్నాడు. కులం, మతం, ప్రాంతం లేకుండా అందరికీ ఇచ్చిన ధైర్యంగా మీ ముందుకు వచ్చాడు. కాబట్టి మనం అతననో ఇతననో లేకపోతే లోకలనో కులమనో మతమనో చూడకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా గమనించాలని మనవి చేస్తూ, మరి ఈ యొక్క వెల్దుర్తి మండలానికి సంబంధించి ఎమ్మెల్యే గారి సొంత మండలం, అలానే సొంత మండలం అని కూడా కాకుండా దాదాపు మరి నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు వచ్చినాయి. ప్రతి ఊర్లో సచివాలయాలు, ఆర్బీకేలు, విలేజ్ క్లినిక్లు, మరి సబ్ స్టేషన్లు, అలానే సబ్ సెంటర్స్ నడుస్తూ ఉన్నాయి. ఉద్యోగాలు కూడా చాలామంది కల్పించారు. వాలంటీర్స్కి దాదాపు పదిహేడు వందల మంది వాలంటీర్స్కి ఉద్యోగాలు కల్పించారు మండలం మొత్తం మీద నిరుద్యోగ సమస్యని తీర్చడం కోసం. ఇవన్నీ వాలంటీర్స్తో పాటు సచివాలయ ఉద్యోగులు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇంతగా ఉద్యోగ భద్రత కల్పించినటువంటిది ప్రభుత్వం ఇంకొకటి లేదు అని. ముసలి వాళ్ళందరూ వృద్ధులు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, వికలాంగులు గుర్తుపెట్టుకోవాలి, ఇంతటి ప్రభుత్వం మరలా రాదని. విద్యార్థిని విద్యార్థులందరూ గుర్తుపెట్టుకోవాలి, అమ్మఒడి, గోరు మీద పుస్తకాలు ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం తప్ప ఇంకో ప్రభుత్వం ఇవ్వలేదు అనేటువంటి విషయాలన్నీ గుర్తు ఎరగాలని ఈ వెల్దుర్తికి సంబంధించినటువంటి టోటల్ రిపోర్ట్ తీసుకొని వచ్చి మీ అందరి సమక్షంలో మేము మీ దగ్గర ప్రజెంట్ చేయటం జరిగింది. ఇది వాస్తవం, ఇదంతా రికార్డెడ్గా ఉన్నది అనేటువంటి విషయం మీ అందరికీ మనవి చేస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కానీ రామకృష్ణారెడ్డి గారు కానీ సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నదని మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాను. మరి ఈ సందర్భంగా పెద్దన్న గారు మాట.